శర్కరా పర్వత దానం. ఈశ్వరుడు నారదునికి ఇట్లా చెప్పెను. ఇక మీదట శర్కరా పర్వత దాన విషయం తెలుపుతాను. అది ఉత్తమం. దాని దానమున విష్ణు, రవి, రుద్రుల శాశ్వత తృప్తి పొందుతారు. దీనికై 8 కాని 4 కాని 2 కాని బారువల చక్కెర కావాలి. శక్తి లేని వారు ఒక బారువతోనో అరబారువతోనో చేయవచ్చు. మొత్తం చక్కెర తూకంలో 4వ వంతుతో నిష్కంభ పర్వతంలో చేయవలెను. ధాన్య పర్వతం నందువలనే ఆయా పర్వతాలను వానిపై దేవతలను నిలపాలి. అందునను మేరు పర్వతం పైన మిగిలిన వాని మీదను మందార పారిజాత కల్పవృక్షములనెడు 3 వృక్షాలను బంగారుతో చేయించి అమర్చాలి. దాని శిరోభాగంలందు హరిచందనం, మందారాలను ఆ పర్వతాల తూర్పు పడమరలందు అమర్చాలి. ఇవి అన్ని పర్వతములందును విశేషించి శర్కరాచలం నందును చేయవలెను. విష్కంభ పర్వతములందును మందరమున పడమటి మొగముగా మన్మధుడు ఉండాలి. గంధమాదనమున కుబేరుడు ఉత్తరపు మొగమై ఉండవలెను. విపుల పర్వతాన హంస ప్రతిమ తూర్పు మొగమై ఉండాలి. సుపార్శ్వమున కామధేనువు దక్షిణపు మొగమై ఉండాలి. ఆవాహన హోమాధికమంతయు ధాన్యపర్వతం మందువలని పైవలని నడిమి పర్వతమును సౌభాగ్యామృత సారమును ఇట్టి నీవు మాకు సదా ఆనందం కలగజేయము. దేవతల అమృతం త్రావనప్పుడు నేలపై చిందిపడిన అమృత బిందువులై చక్కెరయ్యను. దానితో ఏర్పడిన శర్కరాచలమా నన్ను రక్షించము. మన్మధుని ధనువు నుండి నడుము నుండి ఉత్పన్నం ఈ శర్కరాచలం. అట్టి నీవు శర్కరాచలమా మమ్ము సంసార సాగరం నుంచి రక్షించము. ఈ విధానంతో శర్కరా శైలదానం చేసిన వారు వెంటనే విష్ణుని కాంతి వంటి కాంతి కలవారై తన అనుజీవులతో కూడా చంద్రతారా సూర్యుల వలె ప్రకాశించు విమానం నెక్కి సర్వపాప వినిర్ముక్తులై శివభవనానికి ఎగుదురు. ఇట్లు 100 కల్పములచట సుఖించి మరల కల్పాది సృష్టి యందు వరుసగా 30,000 జన్మముల వరకు ఆయురారోగ్య సంపన్నుడగు సప్తద్వీపాధిపతిగా జన్మించుచుండును. అన్ని పర్వత దానములందు ఇతరులతో పోటీ పడక తన శక్తి కొలది భోజన దానం చెయ్యాలి. అన్ని వ్రతములందును ఆ పెద్దల అనుమతితో ఉప్పు కారము లేని ఆహారం తినాలి. పిమ్మట పర్వతోపస్కరములకు సామాగ్రులన్నీ ఆయా బ్రాహ్మణుల ఇండ్లకు పంపాలి.